పెళ్లి చేసుకొని అత్తగారింటికి వచ్చిన తర్వాత భర్త ఏం చెప్తాడు? మా అమ్మని మంచిగా చూసుకోవాలి, మా అన్నదమ్ములను మంచిగా చూసుకోవాలి, మా వదిన్ని మంచిగా చూసుకోవాలి, మా అక్క చెల్లెల్ని మంచిగా చూసుకోవాలి, అందరినీ మంచిగా చూసుకోవాలి, అందరిని అర్థం చేసుకోవాలి, అందరితో కలిసిపోయి ఉండాలి అని అంటాడు. కానీ నువ్వు ఎవరితో ఎలా ఉండాలి, ఎవరు ఏ మాట అంటే నువ్వు ఎదురు సమాధానం చెప్పాలా వద్దా అనే విషయం మాత్రం చెప్పడు. ఏదైనా చిన్న విషయాలు వచ్చాయనుకో, ఇన్నేళ్ళు పెంచి పెద్ద చేసిన వాళ్ళని కాదని నీ మాట నేను ఎందుకు వింటాను అని కొందరు అంటారు. ఇంకొందరు ఏమంటారు, అదేంటి అలా అంటావు, ఇన్ని రోజులు మేము చూసిందంతా పోయిందా, మీ ఆవిడ వచ్చిన తర్వాత మీ ఆవిడని వెనకేసుకొస్తున్నావా అని అంటారు. అటు పెళ్ళానికి చెప్పుకోలేక, ఇటు అయినోళ్ళకి చెప్పుకోలేక, అటు తల్లిదండ్రులకి చెప్పుకోలేక మధ్యలో నలిగేది భర్త. ఓకే, అక్కడి వరకు బాగానే ఉంది. కానీ ఇదొక ప్రాబ్లం అనుకుంటే పెళ్లి చేసుకున్న ఆడపిల్లకి మళ్ళీ పుట్టింటి వాళ్ళు కూడా నీ భర్త ఏ మాట చెప్తే ఆ మాట వినాలి, మీ ఆడపడుచులు ఏమంటే దానికి ఎదురు సమాధానం చెప్పొద్దు, మీ అత్తమామల్ని సరిగ్గా చూసుకోవాలి అని వాళ్ళు కూడా వాళ్ళనే చూసుకోవాలనంటే, మరి మనకొచ్చిన ప్రాబ్లము మనల్ని తిడుతున్నప్పుడు మనం ఎదురు సమాధానం చెప్పకుండా ఉండి మన మీద కోపం మనకే వచ్చినప్పుడు, మనలో కోపం మనమే అని అణిచేసుకున్నప్పుడు తిరిగి మనం ఎవరితో చెప్పుకోవాలి? అటు భర్తకి చెప్పుకోలేక, ఇటు పుట్టింటోళ్ళకి చెప్పుకోలేక, అత్తమామలకి చెప్తే అర్థం చేసుకోలేక వాళ్ళు, ఇంకా మన పరిస్థితి ఏంటి అసలు? పెళ్ళి మాత్రం చేసుకుంటే సరిపోయిందా? మన బరువు బాధ్యత అన్నీ తనే చూసుకోవాలి కదా. ఎంతసేపు మా అమ్మని మంచి చూసుకో, మా నాన్నని మంచి చూసుకో, మా అక్క చెల్లెళ్ళని మంచి చూసుకో, మరి మనల్ని చూసుకునేది ఎవరు? ఎప్పుడైనా ఏదన్నా అడిగామనుకో, కోపం వచ్చి ఒక మాట అన్నామనుకో, ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు, ఎదురు సమాధానం చెప్తున్నావు, ఇలాగైనా మీ వాళ్ళు పెంచింది, ఇదేనా మీ వాళ్ళు పెంచే పద్ధతి అని వాళ్ళని తిడతారు. పోనీ వాళ్ళకెళ్ళి చెప్పుకుంటే, అమ్మ పెళ్లి చేసుకున్న తర్వాత సర్దుకుపోవాలి తప్పితే ఇలాంటి మాటలు చిన్న చిన్న గొడవలకి పుట్టింటికి వచ్చేస్తే తర్వాత నీ పరిస్థితి ఏంటమ్మా అని అటు వాళ్ళు చెప్తారు. అంటే ఆడదానికి ఒక ఆలోచించుకునే సమయం కానీ, అర్థం చేసుకునే మనసు ఎదుటోడికి కానీ ఉండకుండా పోయింది. ఏంటోనండి, మీకే వదిలేస్తున్నా. Thank you.